గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఆదాయం 11, రాజ్యపూజ్యం 2, వ్యయం 5, అవమానం 2. తులారాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడైన కారణం వలన ఏవైనా సరే వీరు నిర్వహించే పనులలో ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసేటువంటి ప్రయత్నం చేయడం మంచిది. ఈ ఏడాది ఈ రాశి వారికి శుక్ర, శని, బుధ అనుకూల పరిస్థితులు అధికంగా ఉంటాయి. ఇదిలా ఉండగా తులారాశి వారికి గత ఏడాది కంటే కూడా ఈ ఏడాది మెరుగైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో వీరికి కెరీర్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. శనిగ్రహ సంచారము శుభస్థానం నుండి సంచరించడం వలన పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత, పోటీ రంగాల్లో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. అదేవిధంగా గురుగ్రహ ప్రభావంతో మీ పరిచయాలు పెరుగుతాయి, మీ సామాజిక స్థితి పెరుగుతుంది. మరోవైపు నూతన సంవత్సరంలో కొన్ని విషయాల్లో కొంత జాప్యం జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. సవాళ్ళని ఎదుర్కొంటారు. అయితే మీరు దీర్ఘకాలిక విజయాలు పొందేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ప్రత్యేకంగా ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే తులారాశి వారికి నూతన సంవత్సరంలో ఉద్యోగస్తులకి కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మే తర్వాత వీరి యొక్క కష్టానికి తగినటువంటి ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. గురువు యొక్క ప్రభావంతో సానుకూల పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. శనిగ్రహం వీరికి ఉద్యోగస్తులకి కొన్ని ఆటంకాలు కలిగేట్టుగా చేసేటువంటి అవకాశం ఉంది.
ఈ సమయం నందు వీరు పనిచేసే ప్రాంతంలో అధికారులతో సమన్వయం కొనసాగించాలి. అయితే గురువు యొక్క సహాయంతో వీరు ఎప్పటికప్పుడు సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి ముందు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. రాహువు కేతువు వరుసగా 6 నుండి 12వ స్థానంలో సంచరించడం వలన ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం కూడా ఉంది. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, వ్యాపారంలో ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. నూతన సంవత్సరంలో తులారాశి వారికి, వ్యాపారస్తులకు ఏవైనా సరే ఆర్థిక లావాదేవీలు అధికంగా చూసేటువంటి వారికి, చార్టెడ్ అకౌంటెంట్స్కి లేదా ఏవైనా సరే ఫినాన్షియల్ సెక్టార్లో ఉన్న వారికి సంబంధించిన విషయానికి వస్తే వీరికి తగ్గ పోటీకి తగినటువంటి విజయం సాధించే అవకాశం ఉంది. గురువు ప్రభావంతో మొదటి 6 నెలలతో పాటు తర్వాతి కాలంలో కూడా కీర్తి ప్రతిష్టలు, పేరు పెరిగేటువంటి అవకాశం ఉంది. వీరు ప్రయత్నాలు ఏవైతే కొనసాగిస్తూ ఉన్నారో ఆర్థిక పరంగా చిన్న చిన్న సవాళ్లు ఎదుర్కొనేటువంటి అవకాశం కూడా ఉంది. కానీ వ్యూహాత్మక నిర్ణయాలతో వీటిని అధిగమించవచ్చు. అయితే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వంపై ప్రత్యేక శ్రద్ధ వహించడం మంచిది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా వీరు ప్రేమ, కుటుంబానికి సంబంధించి ఆప్యాయతలు అధికంగా అందుకునే అవకాశం ఉంది. శని ప్రభావం వలన వీరు ఎవరైనా సరే ప్రేమ వివాహము, ప్రేమకు సంబంధించిన విషయాల్లో గనక ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకునే వాళ్లకు కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే మే నెలలో బృహస్పతి స్థానం మారడం కారణం వలన గురువు యొక్క అనుగ్రహంతో ప్రభావవంతమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి కనెక్షన్కి కొంతమందితోని కుదిరే అవకాశం ఉంది. దీని వలన మీ యొక్క సామాజిక సర్కిల్ కూడా పెరిగే అవకాశం ఉంది. మీరు సంబంధాలతో, సంబంధ బాంధవ్యాలతో, కమ్యూనికేషన్తో శ్రద్ధ వహిస్తారు.
కుటుంబానికి సంబంధించిన విషయంలో ఈ రాశి వారికి ఏడాది ప్రారంభంలో చాలా అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి గ్రహ ప్రభావంతో వీరికి కుటుంబ జీవన వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభం నుంచి చూసుకున్నట్టయితే ఏప్రిల్ మే ప్రాంతంలో శని ఏడవ స్థానంలో, ఏడవ స్థానం నుంచి ఎనిమిదవ స్థానంలోకి ప్రవేశించే క్రమంలో జీవితం భాగస్వామికి సంబంధించి ఆరోగ్య సమస్యలు, శనిగ్రహము స్థానం మారిన తరువాత వారి యొక్క ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రాహువు ఈ రాశి నుండి ఐదవ స్థానంలో సంచరించడం వలన కొన్ని సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క పిల్లల నుంచి కొన్ని అనుకోని సంఘటనలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. అయితే మీ విదేశాల్లో విద్యను అభ్యసించాలనుకునేటువంటి మీ పిల్లలకు మార్గం సుగమం అవుతుంది. సంతానం కోరుకునే వారికి ఈ ఏడాది మంచి శుభవార్త వినేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. సాధారణంగా ఈ యొక్క తులారాశి వారికి ఆరోగ్యం పట్ల ఈ సంవత్సరం కాస్త జాగ్రత్త మెరుగుగా తీసుకోవడం మంచిది. మొదటి 6 నెలల్లో శని ప్రభావం వలన కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉంది. వాతావరణ మార్పులు వీరి యొక్క వ్యాధులకు సంబంధితమైనటువంటి అవకాశం ఉంది. కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అయితే గురువు ఈ రాశి నుంచి 9వ స్థానంలో ఉండడం, సంచరించడం వలన వీరికి ఆ యొక్క గ్రహ సంచారం వలన శక్తి సామర్థ్యాలు పెరుగును. మొదటి ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరును. తర్వాతకి మెరుగైన ఆరోగ్యంతో నుండును. అలాగే దూరంగా ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. ప్రయాణాల్లో అంతకు మునుపు గతంలో ఆరోగ్య సమస్యలు ఎన్ని వచ్చినా ఇప్పుడు మాత్రం అలాంటి ఆరోగ్య సమస్యలు ఏవి రాకుండా చాలా జాగ్రత్తగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఆహారానికి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఈ ఏడాది తులారాశి వారికి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించడం మంచిది. మొదటి 6 నెలల్లో శని ప్రభావం వలన కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. వాతావరణ సంబంధిత వ్యాధులు కారణం కావచ్చు. ఇంకే రకమైనటువంటివైనా సరే ఇబ్బందులు అధికంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక తులారాశి వారికి చూసుకున్నట్టయితే ఆదాయ వ్యయాలకు సంబంధం లేకుండా ఆదాయం వచ్చేసి వీరి సంపాదనగా, ఖర్చు మాత్రం ఎవరైనా సరే బయటి నుంచి వ్యక్తుల యొక్క ఖర్చుని మీరు ఖర్చు పెట్టేటువంటి అవకాశం రావచ్చు. కాబట్టి ఏవైనా ప్రయత్నాలు చేసేటప్పుడు, ఏవైనా పనులు చేసేటప్పుడు మీ యొక్క పర్సనల్ జీవితానికి సంబంధించి కూడా ఆలోచించుకోవడం మంచిది. ముఖ్యంగా తులారాశి వారికి లక్ష్మీ నరసింహస్వామి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు మెండుగా ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు కూడా లక్ష్మీ నరసింహస్వామికి పూజాది క్రతువులు, హోమము ఆచరించడం మంచిది. స్వామివారి యొక్క అభిషేకం లాంటివి చేయించడం కూడా వీరికి విపరీతమైనటువంటి శక్తిని ఇస్తుంది. ఇవంతా కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, date of birth, time, place పంపించడం వలన పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు అందించడం జరుగుతుంది. మీ యొక్క జాతకం మీకు కావాలి అంటే పూర్తిగా మీ పేరు, date of birth, time compulsory కావాలి. ఈ 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. ఇవి ఈ యొక్క తులారాశి వారికి సంబంధించిన విశ్వావసునామ సంవత్సర సంబంధితమైనటువంటి ఫలములు. మరొకసారి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.